పన్నెండు వందలు చేతులు ఎట్టాడు. ముసులు ముడగని తీసుకున్నాడు. తీసుకొని ఆ పొద్దు ఏదో ఇచ్చేసాం. పద్నాలుగు పొలిమేర్లు, ఒక్క పొలిమేరు కాదు, స్టీల్ ప్యాంటు పద్నాలుగు పొలిమేర్లు, ఒక్క పొలిమేరు కాదు.
స్టీల్ ప్లాంట్ కి.
ఆ పెంటుతాలు ఎక్కడంతా మమ్మల్ని సాధ సాధించాలి. పట్టు ఆ పెంటుతాన్ని సాధిస్తేనే అవుతుంది. ఆ పెంటమ్మ కొంచెమ్మ మా ఏడు రమ్మోరు సాధిస్తేనే ఉన్నది. పోటు పట్టుకొచ్చాడు. ఈ బుగ్గు బూడితే తిన్నాము, అనుభవించినాం. ఏదో మట్టి తోడు బాధలు పడి పిల్లలకి ఆరోగ్యం బాగోడం లేదు, హాస్పిటల్ ధనాలు ధనం వస్తున్నాం, దక్కడం లేదు. మంచి మంచి వస్తుందా లేకపోతే చచ్చిపోరు. ఏ అమ్మ ఎంత మాట ఎంత మాట
అవును, అంతే అంతే. గంగవరం పోర్టు ధూళి వల్ల.
దూరం వాళ్ళు ఒకరో ఇద్దరు కాదు.
అవును.
ఏనాడైనా గరువు మీద పంట పండించుకుంటే జబ్బు జ్వరం లేదు, శుభ్రంగా బతికినాం. ఈ రోజు ఈ బూడిదొచ్చి సుఖంగా కొకడ పెట్టింది మమ్మల్ని. ఎందరమ్మ ఎందరమ్మ కొకడ పెట్టిందని గుద్దలు కలుపుకుంటాను, ఒక్కొక్క నెంచానే గుద్దలు కలుపుకుంటా ఉండి ఆ డబ్బు అయితే ఎందుకు ఎందుకు ఆ డబ్బు ఎందుకు హాస్పిటల్ పోలు వస్తున్నాం, పిల్లలు బతకడం లేదు, ఎందుకు సుఖం లేదు. నూట ఏడు గజాలు జాగా ఇచ్చినాడు. నలుగురు అందరూ బతకాలా, నలుగురు అందరూ ఉండాలి. నూట ఏడు గజాలు జాగా, ఆ నూట ఏడు గజాల జాగాలో ఉన్నట్టు నేనట్టు బతుకుతున్నాను కొడక. వాళ్ళకి వెళ్ళాలి ఈ మాటలన్నీ. మునోతా దిగి రావాలి ఇక్కడికి. పో పోర్టు వల్ల బాబు ఇంకా మట్టుకి పోర్టు వాళ్ళు చంపేనా చంపేయాలా, నేను చచ్చానా పోవాలి. కానీ ఈ పట్టు పట్టు నేను అగల బాబు. ముసలిదా ముసలిదా వస్తుంది ఏమంటారా మీకందరికి ఒక శరణ. కానీ పోర్టు పట్టుకోగలను, చచ్చానే పోతా, వాళ్ళు చంపే చంపుతాను, నేను చచ్చిపోతాను అక్కడే.
ఇప్పుడు ఈ సిమెంట్ ఫ్యాక్టరీ రావడం వల్ల ప్రజలకి చాలా ఇబ్బందులు కలుగుతాయి కదమ్మా.
వద్దు, మాకొద్దు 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 మాకు సిమెంట్ పేడర్ వద్దు. పోర్టులోనే మా ధర్నా కూడు. మాకు సిమెంట్ పేడర్ పెట్టారంటే మేము ఒప్పుకోము, మేము ఒప్పుకో, మాకు వద్దు. ఉంటే తాగుతాం లేకపోతే
చాలా మంది యువత ఈ రోజు ఈ పోరాటానికి రావటానికి భయపడుతున్న తరుణంలో మీలాంటి వయసులో మీ మీలాంటి పెద్దవారు ఈ పోరాటంలో పాల్గొనడం ఎంతో మంది యువతకు స్ఫూర్తిగా నిలుస్తుందమ్మా.
భయం పడే. నాకు నన్ను తెగించన్నాను నా పిల్లలతో. ఒక్క ఇంట్లో ఉన్నాం, నా పిల్లలతో నన్ను తెగించన్నాను. ఈ పాలు నన్ను తెగించన్నాను.
మీరు ఏ గ్రామానికి చెందిన వీర మహిళమ్మా? మీరు ఏ గ్రామం?
ముసల్లాడి పాలు, ముసల్లాడి పాలు.
ముసలినాయుడు పాలెంకి చెందిన ఈ యొక్క అమ్మగారు ఎంతో మంది యువతకు స్ఫూర్తి.